శ్రీకాకుళం జిల్లా పలాసలో ఓ మహిళను లిఫ్ట్ ఇచ్చి బంగారు ఆభరణాలు దోచుకున్న నిందితుడిని పోలీసులు పట్టుకున్నారు. ఈ నెల 12వ తేదీన కిడ్నీ ఆసుపత్రి ఎదురుగా పాత జాతీయ రహదారిపై బస్సు కోసం వేచి ఉన్న ఓ మహిళకు లిఫ్ట్ ఇచ్చాడు. ఈ సందర్భంగా ఆమె మెడలోని బంగారు పుస్తెల తాడును కొట్టేశాడు. దీంతో బాధితురాలు ఫిర్యాదు చేసింది. దొంగతనానికి పాల్పడిన వ్యక్తి ఎవరనేది తెలియనప్పటికీ కేసు నమోదు చేసి రంగంలోకి దిగిన పోలీసులు పలాస పురుషోత్త కాలనీకి చెందిన బంగారు బండి ప్రదీప్ యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. సీసీ ఫుటేజ్, ఫోన్ సిగ్నల్ ఆధారంగా దోచుకున్న బంగారాన్ని స్వాధీనపరుచుకున్నట్లు కాశీబుగ్గ డీఎస్పీ వెంకట అప్పారావు మీడియాకు తెలిపారు. తీన్ పత్తి యాప్లో బెట్టింగ్ ఆడి సుమారు 1,00,000కు పైగా సొమ్మును ప్రదీప్ పోగొట్టుకున్నాడు. కుటుంబ సభ్యులకి సమాధానం చెప్పలేక దొంగతనానికి పాల్పడి చివరకు జైలు పాలయ్యాడు.
తాను నేరం చేసి 2.5 తులాల పుస్తకాన్ని దొంగిలించినట్టు అంగీకరించడం జరిగింది. ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించగా కాశీబుగ్గలోని కిడ్నీ హాస్పిటల్లో ఈ ఫిర్యాదు యొక్క హస్బెండ్ ట్రీట్మెంట్ పొందుతున్నాడు. తన ట్రీట్మెంట్కి వెళ్ళి భర్తను చూసి భర్త దగ్గరికి వెళ్ళి తిరిగి తను కోసంపురం తన ఇంటికి వెళ్తుండగా దారిలో పెంటిభద్ర వద్ద జంక్షన్ వద్ద ఈ ముద్దాయి బంగారు బండి ప్రదీప్, ఇతను ఇచ్చాపురం చెందిన వ్యక్తి. ఇతను ఐటీఐ చదువుకొని చెడు వ్యసనాలకి బానిసకి అలవాటు పడి ఈ బెట్టింగ్ శాటిలీ యాప్ల్లో నాటిలోని బెట్టింగ్ చేసి చాలా డబ్బును కోల్పోయి అప్పుల పాలయ్యాడు. అది ఇంట్లో విషయం తెలిస్తే ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు, అలాగే తల్లిదండ్రులు అని చెప్పేసి ఈ డబ్బుని ఎలాగైనా ఈ అప్పులన్నీ కూడా దొంగతనం చేసి తీర్చేయాలనే ఉద్దేశంతో అది తను ఈ యొక్క దొంగతనం చేయాలనే సంకల్పంతో 12వ తేదీ మధ్యాహ్నం 12వ తేదీ ఫిర్యాది హాస్పిటల్ నుంచి తన ఇంటికి వెళ్తుండగా లిఫ్ట్ ఇస్తానని చెప్పి తన స్కూటీ పైన ఎక్కించుకొని కొంత దూరం తీసుకెళ్ళి లోన్లీగా ఉన్న ప్రాంతంలో ఆవిడని దించి కత్తి చూపించి ఆవిడ మెడలో ఉన్న పుస్తకాన్ని బలవంతంగా లాక్కొని తప్పించుకొని పారిపోవడం జరిగింది. ఇతనికి పలాస కొద్ది పరిచయం గ్రామము, అతని యొక్క బాబాయ్ అయిన రోసువ కిరణ్ కుమార్ అనే అతని బాబాయ్ పలాసలో ఉంటారు. అతని దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే ఈ పలాసలోని ఎటు నుంచి వచ్చి ఎటు నుంచి వెళ్ళాలి అనేది పూర్తి అవగాహన ఉన్న వల్ల ఈ దొంగతనం చేసి ఈ వస్తువుని తీసుకెళ్ళి ఆ బాబాయ్కి ఇచ్చి అమ్మమని చెప్పేసి కోరడం జరిగింది. అదే రోసువ కిరణ్ కుమార్కి స్నేహితుడైన పవర్ రంజిత్ అనే వ్యక్తి కూడా ఈ వస్తువుని తీసుకెళ్ళి ఇచ్చి వాళ్ళిద్దరు కలిపి ఈ వస్తువుని 1,77,000 రూపాయలకి అమ్మడం జరిగింది. ఇందులో 27,000 రూపాయలు తన బాబాయ్ ఉంచుకొని 1,50,000 రూపాయలు ఈ బంగారు బండి ప్రదీప్కి ఇవ్వగా ఆ డబ్బులు ఏంటంటే తన సొంత ఖర్చులకి అప్పులన్నీ కూడా తీర్చేసి తన అవసరాలకు కొంత డబ్బు వాడుకున్నాడు. ఈరోజు తన బాబాయ్ దగ్గరకు వచ్చి మరికొంత డబ్బు అడుగుదాను వస్తుండగా అతన్ని నిన్న మధ్యాహ్నం 3 గంటలకి సిఐ గారు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా యువతకు అందరికీ చెప్పేది ఏంటంటే ఈ చెడు వ్యసనాలకు అలవాటు పడి ఆ అప్పుల బాధలు తీర్చడం కోసం ఏంటంటే తప్పుదో మాదకద్రవ్యాల పట్ల కానీ దొంగతనాల పట్ల కానీ చేసి డబ్బు సంపాదించి మళ్ళీ అటు నుంచి బయటపడాలని దురుద్దేశంతో చేయడం వల్ల ఇలాంటి నేరాల్లో ఇన్వాల్వ్ అయిపోవడం జరుగుతుంది. ఈ కేసులు చాలా సీరియస్ కేసులు, ఎక్కువ శిక్షాకాలము శిక్షింపబడే కేసులు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. పిల్లలు చెడు వ్యసనాల దారి పట్టకుండా, తప్పు మార్గాలు వెళ్లకుండా, ఈ బెట్టింగ్స్ వైపు కానీ మాదకద్రవ్యాల వైపు కానీ వెళ్లకుండా తల్లిదండ్రులు జాగ్రత్తగా పిల్లల్ని సవరించుకుంటూ 10 మందికి కూడా వాటి జోలికి వెళ్లకుండా మీరందరూ కూడా వాటికి మంచి విషయాలు తెలియాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాను.